TV4 Telugu news కి స్వాగతం. గౌరవనీయులు మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు ఆదేశాల మేరకు సూరంపల్లె గ్రామంలో జ్ఞానగారి నరసింహులు సీఎంఆర్ఎఫ్ చెక్కు 44,500 దుబ్బాక అసెంబ్లీ మన్ కీ బాత్ కన్వీనర్ ముత్యాల శ్రీనివాస్ అందజేశారు. ఆయన మాట్లాడుతూ ఎంపీ మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పేద ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చిందం నరసింహులు, కేశవల యాదయ్య, వరిగంటి కిరణ్, దోమల బాలరాజు, గట్ల కనకయ్య, భానుప్రసాద్ పాల్గొన్నారు.
44,500. మరి మన ఎంపీ గారు మరి ఎవరికి ఏ కష్టం వచ్చినా మరి అందరికీ 24/7 అందరికీ అందుబాటులో ఉంటున్నాడు. మరి ఏ ఇబ్బంది వచ్చినా నా దృష్టికి తీసుకురండి, మరి ఏదైనా నేను ప్రజల కోసం నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చాలాసార్లు మన ఎంపీ గారు చెప్తున్నారు. మరి మేము కూడా గ్రామంలో అందరికీ అందుబాటులో వండుకుంటూ మరి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మేము అందరికీ పనిచేస్తామని చెప్తున్నాము. ఇలాగే మరి ఎవరికి హాస్పిటల్ సమస్య ఉన్నా మరి ఏదున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి మేము కూడా పనులు చేపిస్తాము. మరి హాస్పిటల్ వాళ్ళు మరి ఎక్కడ హాస్పిటల్ చూపించుకున్నా అది మా దృష్టికి తీసుకొస్తే మరి మేము సీఎంఆర్ఎఫ్ కింద అప్లై చేయించి ఇప్పిస్తామని మేము అందరినీ కోరుతున్నాం.